ఈశ్వరికి ఘనాకి అదిరిపోయే షాకింగ్ ట్విస్ట్ ఇచ్చింది ప్రేరణ. ఆల్మోస్ట్ ఇక నిజం తెలిసిపోయింది అనుకునే లోపే ఒక పెద్ద ట్విస్ట్ అనమాట. ఇందిర ఇంట్లో వాళ్ళు ఎవరికి తెలియకుండా, అంటే ఘనాకి ఈశ్వర్కి తెలియకుండా హాస్పిటల్ తీసుకుని వెళ్ళింది. సుధా చెప్తూనే ఉన్నాడు, అక్క మనం వెళ్ళేసరికి ఖచ్చితంగా ఆవిడ వచ్చేసి ఉంటుంది, ఇప్పుడు నిజం తెలిసిపోతుంది, ఏం చేద్దామే అనేది అంటూ ఉంటే, ఏదో ఒకటి జరిగింది లేరే, దీనికన్నా పెద్ద ప్రాబ్లం ఏం కాదు, మీ బావని హాస్పిటల్ తీసుకొచ్చాము, ఈ విషయం ముందు నాకు అదొక చిన్న విషయమేలే అన్నట్టు చెప్తుందనమాట. అయితే ఇంటికి వెళ్ళగానే వాళ్ళిద్దరూ అప్పటికే వెతుకుతూ ఉంటారు. ఇక ఇందిరాని అలాగే రాజశేఖరంని సుధాని చూసి షాక్ అయ్యి, అసలు మా నాన్న నువ్వెందుకు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళావు, అసలు ఇంట్లో ఉండడానికి ఒక్క క్షణం కూడా నీకు వీలు లేదని చెప్పని తరిమేస్తాడనమాట, గెంటేస్తుంటాడు మెడబెట్టుకొని. అప్పుడే ప్రేరణ వస్తుంది. ప్రేరణ వచ్చి ఇంక వాళ్ళ అమ్మని పట్టుకుంటుంది, అమ్మ అంటుంది. ఇక అమ్మ అనొక్క డైలాగ్తో ఈ ఘనాకి దిమ్మ తిరిగిపోతుందనమాట. అంటే వీళ్ళమ్మ ఈవిడైనా నిజంగా అన్నట్టుగా. అయితే ఇక ఈ ఇందిరాకు కూడా షాక్ అయిపోతుంది, ఇదేంటి అమ్మ అనేసింది, వీళ్ళకి నిజం తెలిసిపోతుందా ఏంటి, అమ్మో మొత్తం నిజం ఇప్పుడే బయటపడిపోతుందా, ఎలా రా దేవుడా అనుకునే టైంలో నేను ఎవరినైనా అమ్మ అనే అంటాను, మా అమ్మ నాకు అలాంటి సంస్కారం నేర్పింది, నీలాగైతే కాదు అన్నట్టు మాట మారుస్తుంది. సరేలే వీళ్ళమ్మ కాదంట్లే అని ఒక ఆలోచనలోకి వస్తాడనమాట ఘన. అయితే ఏం చేస్తుందంటే, అసలు ఏం చేస్తున్నారు మీరు, ఆవిడ ఎందుకు గెంటేస్తున్నారు అంటే, మాకు విరుద్ధంగా ఉంది, అసలు నీ మాటలు విని ఆవిడేంటి పనిచేసేది, మా ఇంట్లో పనిచేసే ఆవిడ వంట పనులు అవి చూసుకోకుండా మా నాన్న మీద అంత ఇంట్రెస్ట్ ఏంటి అని చాలా చండాలంగా మాట్లాడతాడు. ఈవిడ అక్కి అంత ఇంట్రెస్ట్ ఎందుకా అన్నట్టుగా. అయితే ఆమె ఇంటి పని మనిషి మాత్రమే కాదు, ఆయనకి కేర్ టేకర్ కూడా, ఆయనకి సంబంధించిన పనులన్నీ ఆవిడే చూసుకుంటుంది. అయినా నేను చెప్తేనే తీసుకొని వెళ్ళింది, నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను, సరేలే ఇక మీరు అందరూ ఇంట్లో మనుషులే మనం అన్నట్టు అనుకొని తీసుకెళ్ళి ఉంటుంది అన్నట్టు చెప్తుందనమాట. ప్రేరణ వినిపించుకోడు ఘన, విపరీతంగా మాట్లాడేస్తూ ఉంటాడు. అయితే ప్రేరణ ఏం చేస్తుంది అంటే, నువ్వు ఒక అక్రమ సంబంధానివి సక్రమంగా ఉండాలని అనుకుంటున్నావని ఘన అంటే, సరే నేను అక్రమ సంబంధాన్నే కదా, దా నలుగురిలోకి వెళ్దాం, రోడ్లోకి వెళ్దాం రా, అప్పుడు నువ్వు ఏమనుకుంటున్నావు అది చెప్దురా అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. ఆ దెబ్బతో ఏంటి, ఇంకా నలుగురిలోకి వెళ్తే అసలు విషయం బయటపడిపోతుంది. ప్రేరణ మీద ప్రాపర్టీ రాశాడు అంటేనే అప్పుడు ఏది అక్రమం ఏది సక్రమం, నలుగురిలోకి వెళ్తే వాళ్ళే చెప్తారు అన్నట్టుగా ప్రేరణ మాట్లాడడంతో ఈశ్వరి వెనక తగ్గుతుందనమాట. ఇదేంటి ఈ పిల్ల మన గుట్టుని కాస్త తీసుకుపోయి బయటపట్టేలాగుంది అని. అయితే ఇంకా సరే ప్రేరణ వదిలేసి ఇందిరాను పట్టుకుంటాడు కన్నా, ఇంక నువ్వు ఉండడానికే వీలు లేదు, అసలు మాకు ఇంత మిత్రద్రోహం చేస్తావా నువ్వు, అసలు మా ఇంట్లో పనిచేస్తూ మా తిండి తింటూ ఇలా చేస్తావని అంటూ ఉంటే పాపం ఆవిడ చేతిలో దండం పెడుతుంది, నేను ఆవిడ మాటలిని ఇలా చేశాను అంతే బాబు, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలా జరగదు అని అడుగుతూ ఉంటుంది అనమాట. అయితే ఈ ప్రేరణ తెలివిగా ఏం మాట్లాడుతుందంటే, తీసేసేయండి ఆమెని, ఎందుకు మీరు పెట్టుకోవడము, ఇంకా ఇంకో నలుగురిలోకి పోయి చెప్పింది అంటే అప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇప్పుడు మా వరకే తెలిసింది, ఇప్పుడు అందరికీ తెలుస్తుంది, తీసేసేయండి ఆమెని అనగానే ఈవిడ భయపడుతుంది అనమాట. అవును కదా, ఇప్పుడు పోయి ఈవిడ కానీ ఏదైనా కానీ చెప్పింది అనుకుంటే ఇక్కడ జరిగేదంతా అంటే మన ఇంట్లో జరిగేదంతా పోయి వీధిలో పెట్టుకున్నట్టు అవుతుంది అని, ఏ గంగా నువ్వు తీసుకుని వెళ్ళు అయ్యగారిని అని చెప్పగానే ఇక అమ్మయ్య బతికేండ్రా దేవుడా అనుకొని ఇక ఇందిర తీసుకొని వెళ్తుంది అనమాట, లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది వాళ్ళ ఆయన్ని. అయితే అప్పుడు ప్రేరణ అంటుంది, నేను రోజు వస్తాను, మా నాన్నకి ఇలాగే చెకప్ కూడా చేయిస్తాను, ఏం చేస్తావో చేసుకో, నువ్వు పదే పదే మర్చిపోతున్నట్టున్నావు, మా నాన్న మా నాన్న అంటున్నావు, నీకే కాదు నాన్న నాకు కూడా డాక్యుమెంట్స్లో ఉంది కదా ప్రాపర్టీస్లో నా పేరు, అది జోబులో పెట్టుకొని తిరుగు, అప్పటికైనా గుర్తొస్తుందేమో నీకు అన్నట్టు ప్రేరణ కూడా మంచిగా వార్నింగ్ ఇస్తుంది గనాకి. ఏం చేయలేని స్థితి అనమాట. అటు బయటికి నెట్టలేడు, బయటికి వెళ్ళింది అంటే వీళ్ళు గుట్టు మొత్తం బయటపడిపోతుంది, అందులో రాజశేఖరం ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం లేదన్నట్టు తెలిసిపోతుంది అని. అయితే ఈశ్వరి ఇదంతా ఆలోచించి అవసరమా రాని అమ్మ నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందని నీకు అని కానీ అడిగితే నాకు మొత్తం తెలుస్తుంది, నువ్వు ఆపు, ఉన్న గుట్టుని తీసుకు బయట పెట్టేలాగున్నావు నువ్వు, పెళ్లి సంబంధాలు కూడా రావురా నీకు అన్నట్టు చెప్పి అతనే నోరు మోయిస్తుంది అనమాట ఈశ్వరి.